రైట్, ఇక డీటెయిల్ చూస్తే ఏలూరు మెడికల్ కాలేజీ ర్యాగింగ్ పై అధికారులు చర్యలు తీసుకున్నారు. 16 మంది విద్యార్థులపై సస్పెన్షన్ వేటు పడింది. డిఎంఈ ఆధ్వర్యంలో విచారణ కమిటీ ఏర్పాటు చేశారు. మెడికల్ విద్యార్థులకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇక ప్రభుత్వ మెడికల్ కాలేజీ హాస్టల్స్లో సీనియర్ విద్యార్థుల ర్యాగింగ్ కారణంగా జూనియర్ విద్యార్థులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. తమను సీనియర్లు వేధిస్తున్నారంటూ ఆరోపిస్తూ బాధితులు ఏకంగా అర్ధరాత్రి సమయంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రోడ్డుపైకి వచ్చి నిరసన చేపట్టారు. మెడికల్ కాలేజీ హాస్టల్లో జూనియర్ విద్యార్థులను సీనియర్లు ర్యాగింగ్కు గురి చేస్తున్నారని, మానసికంగా వేధిస్తున్నారని బాధితులు ఆరోపించారు. ఇక ఈ నేపథ్యంలో తాజాగా అధికారులు చర్యలు తీసుకున్నారు. ఏలూరు మెడికల్ కాలేజీ ర్యాగింగ్ పై అధికారులు చర్యలు తీసుకున్నారు. 16 మంది విద్యార్థులపై సస్పెన్షన్ వేటు పడింది. డిఎంఈ ఆధ్వర్యంలో విచారణ కమిటీ ఏర్పాటు చేశారు. మెడికల్ విద్యార్థులకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇక ప్రభుత్వ మెడికల్ కాలేజీ హాస్టల్స్ లో సీనియర్ విద్యార్థుల ర్యాగింగ్ కారణంగా జూనియర్ విద్యార్థులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. తమను సీనియర్లు వేధిస్తున్నారంటూ ఆరోపిస్తూ బాధితులు ఏకంగా అర్ధరాత్రి సమయంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రోడ్డుపైకి వచ్చి నిరసన చేపట్టారు. మెడికల్ కాలేజీ హాస్టల్లో జూనియర్ విద్యార్థులు సీనియర్ ర్యాగింగ్ చేస్తున్నారని, మానసికంగా వేధిస్తున్నారని బాధితులు ఆరోపించారు. ఇక ఈ నేపథ్యంలో తాజాగా అధికారులు చర్యలు తీసుకున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు. చైతన్య, చెప్పండి, ఏలూరు మెడికల్ కాలేజీ ర్యాగింగ్ మొన్న చూసాము, దీనిపై 16 మంది విద్యార్థులపై సస్పెన్షన్ వేటు పడింది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రహీం, అయితే ఏలూరు మెడికల్ కాలేజీలో అయితే ర్యాగింగ్ అయితే చాలా కలకలం లేపింది. అయితే మొన్న రాత్రి అర్ధరాత్రి ఏదైతే ఉందో మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థులందరూ కూడా 15 మంది రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థుల మీద వారు చెప్పిన మాట వినలేదంటూ కూడా భౌతిక దాడికి కూడా పాల్పడ్డారు. దీనికి సంబంధించి రాత్రి 12 గంటలకైతే ఇటు ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో మెడికల్ కాలేజీలో ఈ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. దీన్ని తెలుసుకున్న అలాగే రెండో పట్టణ పోలీస్ స్టేషన్ లో కూడా ఈ ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులు కూడా కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. దీని మీద ఉదయమే ఇటు డిఎంఈ ఏదైతే ఉందో మెడికల్ కాలేజీకి సంబంధించి వారందరూ కూడా ఎంక్వైరీ చేసి పూర్తి స్థాయిలో ర్యాగింగ్ జరిగిందా లేదా, ఏదన్నా గొడవలకు పాల్పడ్డారని కూడా ఎంక్వైరీ చేసిన పరిస్థితి ఉంది. అలాగే ఏలూరు డిఎస్పీ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో ఇటు టూ టౌన్ పోలీసులందరూ కూడా టూ టౌన్ సిఐ అశోక్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన అయితే టీమ్ గా ఏర్పడి మొత్తం ఏం జరిగింది అన్నది కూడా కాలేజీలో ఎంక్వైరీ చేసి ఈ రోజు ఉదయం అయితే ఎవరైతే ర్యాగింగ్ కి పాల్పడ్డారో మూడో సంవత్సరం విద్యార్థులు 16 మంది విద్యార్థులను అయితే సస్పెన్షన్ వేట్ అయితే వేశారు. ఈ డిఎంఈ ఆధ్వర్యంలో అయితే విచారణ కమిటీ అయితే ఏర్పాటు చేసి ఇలాగే ఏలూరు మెడికల్ కాలేజీలో ఇలాగ జరుగుతూ కూడా సంఘటనలు జరుగుతున్నాయి. అక్కడ లోపల ఏం జరుగుతుందంటే గడిచిన కొంతకాలంలో పోయిన నెలలో అయితే ఎలుకలు దాడి అయితే జరిగింది. ఇటు గర్ల్స్ హాస్టల్ ఏదైతే ఉందో నిద్రిస్తున్న సమయంలో అయితే వారి కాళ్ళను అయితే ఎలుకలు కొరిచిన పరిస్థితి కూడా ఉంది. అలాగే ఈ నెలలో చూసుకుంటే విద్యార్థులు మూడో సంవత్సరం విద్యార్థులు అయితే రెండో సంవత్సరం విద్యార్థుల్ని ర్యాగింగ్ చేశారు. అలాగే అంటే ఇక్కడ ఉన్న విద్యార్థుల్ని గాలికి వదిలేసి ఇటు డిఎంఈ వాళ్ళు ఎవరైతే హెచ్ఓడీలు ఉన్నారో వారి పాఠాలు చెప్పుకొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఇన్ఛార్జీలు కానివ్వండి, వార్డెన్లు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. మొత్తం మీద ఏలూరు మెడికల్ కాలేజ్ అయితే చాలా అగమ్య గోచరంగా ఉందని ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే విద్యార్థులందరూ ఎవరైతే గాయపడ్డారో గాయపడిన వారందరూ కూడా ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రులు అయితే చికిత్స చేస్తున్నారు. అలాగే ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితుల తల్లిదండ్రులు కూడా కొంత ఆందోళనకు గురయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇటు పచ్చగా ఉన్న పశ్చిమ గోదావరి జిల్లాలో ఇటు మెడికల్ కాలేజీల్లో అంటే సిటీస్ లో అయితే ఇటువంటి ర్యాగింగ్లకు పాల్పడుతూ ఉంటారు. ఇక్కడ ఈ స్థాయిలో ర్యాగింగ్ కి పాల్పడుతున్నారు. వారిని ర్యాగింగ్ కి పాల్పడినప్పటికీ కూడా భౌతిక దాడికి పాల్పడి శరీరం మీద గాయాలు కూడా అయిన పరిస్థితి అయితే ఉంది. దీని మీద అధికారులకైతే ఇటు తల్లిదండ్రులందరూ కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి అయితే ఉంది. Rahim.
Right, thank you for update.